భగవంతుడి కళ్యాణం అంటే భక్తులు భగవంతుడిని దర్శించటానికి వెళతారు. కానీ భక్తులను తన కళ్యాణానికి ఆహ్వానించేందుకు స్వామివారే భక్తుల వద్దకు వచ్చి మమేకమయ్యే క్షేత్రం ఒకటే, అహోబిలం. ఇక్కడ జ్వాలా Narasimha Swamy, ప్రహ్లాద వరద స్వాములు పల్లకిలో ఊరేగుతూ భక్తులకు తమ దర్శన భాగ్యం కల్పిస్తారు. ఇందులో భాగంగా భక్తులు పార్వేట ఉత్సవం ప్రత్యేకంగా జరుపుతారు. పార్వేట అంటే గుర్రంపై వేటాడటం. ఇది వైష్ణవ సంప్రదాయంలోని ప్రత్యేక ఉత్సవం. ఈ ఉత్సవం అన్ని వైష్ణవ క్షేత్రాలలో ఒక్కరోజు మాత్రమే చేస్తారు. కాని అహోబిలంలో ఇది ఒక్కరోజు కాకుండా నలభై ఐదు రోజుల పాటు చేస్తారు. ఆ సమయంలో స్వామివారు ప్రజల మధ్యనే ఉంటారు. ఈ కార్యక్రమానికి ముందు నలభై ఐదు రోజుల పాటు స్వామివార్లకు సరిపడా ఆహారాన్ని అందించే అన్నకూటోత్సవం నిర్వహిస్తారు. అనంతరం ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ స్వామివారు ప్రజలను తన కళ్యాణానికి ఆహ్వానిస్తారు. ఉత్సవం ముగిసిన తర్వాత ఎనభై ఒక్క కలశాలతో తిరుమంజనం నిర్వహించి అనంతరం బ్రహ్మోత్సవాలు ప్రారంభిస్తారు. సాధారణంగా భక్తులు స్వామిని దర్శించటానికి వెళతారు. కానీ స్వామి స్వయంగా భక్తుల వద్దకు రావడం నిజంగా దైవ కృపే. అదే అహోబిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం మహిమ.